ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టీచ్ వేవ్ కన్సల్టింగ్ నుండి ఫ్రెషర్స్కి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారన్నమాట. మనకి ఎవరైతే డిప్లొమా లేదా బీటెక్ చేసినటువంటి క్యాండిడేట్స్ 2022-23 పాస్డ్ అవుట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, సివిల్ అండ్ మెకానికల్ అలాగే త్రిబుల్ అలాగే ఈసీఈ చేసినటువంటి క్యాండిడేట్స్ని వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి సంబంధించి హైదరాబాద్ లొకేషన్కి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. అఫీషియల్ మెయిల్ ఐడి అనేది కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అనేది కూడా మీరైతే వారికి అయితే ఫార్వర్డ్ అయితే చేయొచ్చు. మీకు ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారు. వర్చువల్ ఇంటర్వ్యూస్ అయితే లేవనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఈ జాబ్స్ కోసం ఎవరు ఎలిజిబుల్ అంటే, ఎవరైతే ఆటో కార్డ్కి సంబంధించి బేసిక్ అవగాహన ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. అలాగే టెలికామ్ ప్లానింగ్ అండ్ డిజైనింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే కూడా ఉండి ఉండాలి. Good communication and analytical skills అనేవి కూడా ఉండి ఉండాలి. సో మీరు అక్కడ ఉన్నటువంటి మెయిల్ ఐడికి మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేయొచ్చు. లేదా ఇక్కడ మనకి 5 కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మీరు నేరుగా ఈ కాంటాక్ట్ డీటెయిల్స్తో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరైతే అడిగైతే తెలుసుకోవచ్చు. టెలికామ్ ఇండస్ట్రీకి సంబంధించి ఫుల్ టైమ్ ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. మనకి ఇంజనీరింగ్ హార్డ్వేర్ నెట్వర్క్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించి జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఎవరైతే కోర్స్ సైడ్ కెరియర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వారికి ఒక మంచి అవకాశం. ఫుల్ టైమ్గా రిక్వైర్మెంట్ ఉండడం అనేది జరిగింది కాబట్టి application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు వెంటనే అప్లై అయితే చేసుకోండి. So thank you friends.